Hi, hello, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ట్రైన్ టికెట్స్ తత్కాల్ కొత్త రూల్స్. ఒకటి, తత్కాల్ బుకింగ్కి ఆధార్ ఓటీపీ. రెండు, బెర్తల్ కన్ఫర్మేషన్ సమయం మార్పు. ఈ రెండు విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఏదైనా దూర ప్రయాణాలు వెళ్ళాలంటే మరి ప్రయాణ సౌకర్యంగా ఉండాలి అంటే రకరకాల ట్రావెల్స్ ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, ఫ్లైట్స్ ఉన్నాయి, ట్రైన్స్ ఉన్నాయి. ఎక్కువ సౌకర్యవంతమైంది ట్రైన్. అందు గురించి చాలా మంది ట్రైన్ ప్రిఫర్ చేస్తారు. పైగా అఫోర్డబుల్ కూడా అనమాట, ఎకానమీ కూడా ఉంటుంది. అందు గురించి ట్రైన్ ప్రయాణం ప్రిఫర్ చేస్తాం. ట్రైన్ ప్రయాణంలో ఎంతో హ్యాపీ ఉంటుంది, మరి కంఫర్ట్ ఉంటుంది. అయితే మరి ముందుగా ప్లాన్ చేసుకుంటే పర్వాలేదు, కానీ అప్పటికప్పుడు వెళ్ళాలి అంటే ఒక రెండు రోజుల ముందే వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నప్పుడు మాత్రం మరి టికెట్లు కావాలంటే తాత్కాల్లో చేసుకోవాల్సిందే. అయితే తాత్కాల టికెట్లు మరి ఎంత కష్టసాధ్యమో తెలుసు. చాలాసార్లు పేమెంట్ దగ్గరికి వచ్చేటప్పటికి మనకి టికెట్స్ అయిపోయాయి అని అనిపిస్తుంది, ప్రాణం హుసూరం ఉంటుంది. మరి అత్యవసరంగా వెళ్ళవలసిన సమయాల్లో అయితే ఎంత ఇబ్బందో కదా. మరి వీటన్ని వీటన్నిటిని గుర్తుంచుకుని ఆలోచించే మరి కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖ ఒక చక్కని ఆలోచనతోటి ముందుకు వచ్చింది.
మొదటి అంశం, భారతీయ రైల్వేలు తత్కాల్ బుకింగ్ సమయంలో సమూలమైన మార్పులు ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేయబోతున్నాయి. ఈ విషయం చర్చిద్దాం.
అదేంటంటే ఇకపై తత్కాల్ టికెట్లు చేయాలంటే ఆధార్ ధృవీకరణ తప్పనిసరి అనేటటువంటి ఒక రూల్ అయితే తీసుకొచ్చింది. అది రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నుంచి అమలు చేయబోతుంది అనమాట.
Government of India, Ministry of Railways, Railway Board, Commercial Circular Modifications in Tatkal Scheme. With a view to ensure that the benefits of the Tatkal scheme are re- reaped by the common end user, it has been decided that with effect from ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు.
భారతీయ రైల్వే కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ వారు జారీ చేసిన ఈ ఉత్తర్వుల యొక్క తెలుగు సారాంశం ఇప్పుడు చూద్దాం.
మనం తత్కాల్ టికెట్లు ఆన్లైన్లో ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు, రైల్వే స్టేషన్కి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. రైళ్లలో తత్కాల్ కోటా బెర్తులు రిజర్వ్ చేయించుకోవాలంటే ఆధార్ ధృవీకరణ తప్పనిసరి చేయాలనే ప్రతిపాదన జూలై ఒకటి నుంచి అమల్లోకి రానుంది. సాధారణ ప్రయాణికులకు తత్కాల్ పథకం లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే మంత్రిత్వ శాఖ తెలిపింది. ఐఆర్సిటిసి వెబ్సైట్ లేదా ఐఆర్సిటిసి యాప్ ద్వారా టికెట్లు తీసుకోవాలంటే ఆధార్ ధృవీకరణ పూర్తయిన వారికే సాధ్యమవుతుందని వివరించింది. రైల్వే రిజర్వేషన్ కౌంటర్లు, అధీకృత ఏజెంట్ల ద్వారా తత్కాల్ టికెట్లు తీసుకోవాలంటే ఆధార్ ఆధారిత ఓటీపీ నమోదు చేసే పద్ధతి జూలై పదిహేను నుంచి అమలు చేయనున్నట్లు వెల్లడించింది. ప్రయాణికుల మొబైల్ నంబర్లకు ఈ ఓటీపీ వస్తుందని, అది నమోదు చేశాకే టికెట్ జారీ అవుతుందని తెలిపింది. ఏసీ తరగతులకు ఉదయం పది గంటలకు, నాన్ ఏసీ తరగతులకు ఉదయం పదకొండు గంటలకు తత్కాల్ బుకింగ్ ఒక రోజు ముందే మొదలవుతుందన్న విషయం మనందరికీ తెలిసింది. వీటిలో మొదటి అరగంట పాటు రైల్వే అధికృత ఏజెంట్లు తత్కాల్ టికెట్లు తీసుకునేందుకు అనుమతించకూడదని మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. మరి దీనివల్ల సాధారణ జనానికి తప్పనిసరిగా మరి టికెట్లు దొరుకుతాయని గ్యారంటీ అయితే నాకు కలుగుతుంది. ఎంచేతంటే ఇప్పటివరకు కూడా మనం మొబైల్లో చేసుకునే అవకాశం ఉండేది కాదు. ఇక మీదట ఎవరి మట్టుకు వారు మరి వారింట్లోనే కూర్చుని హ్యాపీగా టికెట్లు చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి డౌట్ లేదని నాకు అనిపిస్తుంది అనమాట. ఇక మరొక విషయం ఏంటంటే,
ఇక రెండవ విషయం, వెయిటింగ్ లిస్ట్ కన్ఫర్మేషన్ సమయం మార్పు.
ఇప్పటివరకు మనం ఆర్ఏసీ కోటాలో కానీ లేదా వెయిటింగ్ లిస్ట్లో కానీ చేసుకున్నట్లయితే బెర్త్లు నాలుగు గంటల ముందే మనకి కన్ఫర్మ్ అయినట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చేది. అయితే ఇక మీదట రైల్వేలో ప్రయాణ టికెట్లు తీసుకుని నిరీక్షిస్తున్న జాబితాలో ఉన్న వారికి బెర్తులు ఖాయమయ్యాయా లేదా అనేది ఇక మీదట ఇరవై నాలుగు గంటల ముందే చెప్పేందుకు రైల్వే శాఖ ప్రయోగాత్మకంగా పరిశీలిస్తుంది. ప్రస్తుతం రైలు బయలుదేరే వేళకు కేవలం నాలుగు గంటల ముందే ఈ విషయం తెలుస్తుంది. బెర్తులు ఖాయం కాని వారు అప్పటికప్పుడు ప్రత్యామ్నాయం వెతుక్కోవడం చాలా కష్టమవుతుంది. ఒకవేళ వేరే అవకాశం దొరికిన వారు ఆ సమయంలో టికెట్ రద్దు చేసుకోవాలంటే ఎక్కువ మొత్తాన్ని నష్టపోవాల్సి వస్తుంది. దీనిని తప్పించడానికి ప్రస్తుతం బికనీర్ డివిజన్ లో రైళ్లు బయలుదేరడానికి ఇరవై నాలుగు గంటల ముందే చార్టులను సిద్ధం చేసేస్తున్నారు.
దీనికి మరి దేశవ్యాప్తంగా ప్రయాణికుల స్పందన సానుకూలంగా ఉంది అని అనుకున్నట్లయితే మరి మిగిలిన దేశమంతా కూడా విస్తరిస్తారని రైల్వే మంత్రిత్వ శాఖ వారు తెలుపుతున్నారు. అదే మిత్రులారా, మరి తత్కాల్ టికెట్ల గురించి పూర్తి వివరణ లేటెస్ట్ గా వచ్చినటువంటి అప్డేట్ ఇది. మరి ఇక మీదట ఈ తత్కాల్ టికెట్లు అందరికీ దొరుకుతాయని ఆశిద్దాం. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మరి తప్పనిసరిగా నా ఛానల్ని Blissful Retirement ని సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహం ఇవ్వాల్సింది కోరుతున్నాను. మరి మరి ఒక కొత్త వీడియో త్వరలోనే మీ ముందుంటాను. ప్రస్తుతానికి bye bye.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.